Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్వీట్ అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం ఈజీగా చేసేయచ్చు. చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. కొత్తగా చేస్తున్న చిన్న పిల్లలైనా సరే చాలా చక్కగా చేసేయచ్చు. మన ఇంట్లో పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు కొబ్బరికాయలు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, వాటితో వచ్చిన కొబ్బరిని అయితేను వేస్ట్ చేయకుండా చక్కగా కొబ్బరి బర్ఫీని నేను చెప్పినట్లు బెల్లంతో చేయండి. చాలా హెల్తీ కూడాను, చాలా వేగంగా అయిపోద్ది. ఇలాంటి కొబ్బరి బర్ఫీని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. దీనికోసం కొబ్బరిని తీసుకుని దాన్ని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదనుకోండి పీలర్ ఉంటుంది కదా దాంతో అయినా ఇలా కూరలాగా చేసుకోవచ్చు. మిక్సీలో అయితే చాలా త్వరగా అయిపోద్ది. పైన బ్లాక్ పాట్ తీసైనా చేయొచ్చు, లేదనుకోండి బ్లాక్ పాట్ ఉన్నా పర్వాలేదు. ఈ కూరని మన ఇంట్లో ఉండే కప్పు అయినా గ్లాస్ అయినా దేంతో అయినా పర్వాలేదు, ఇలా కొలుచుకోవాలన్నమాట. ఇలా కొలుచుకున్న ఈ కూరని దల్చరగా ఉండే ఒక కడాయిలో వేసుకోండి. అడుగు మందంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ కూరు మనకి కొలుచుకునే కప్పును బట్టి మనం బెల్లం వేసుకోవాలి కాబట్టి కొలుచుకొని వేసుకోవాలి. నాకైతే రెండున్నర కప్పులు వచ్చిందనమాట. ఇలాగా రెండు కప్పులు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలన్నమాట. అంటే రెండున్నర కప్పులకి ఒకటి పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అది కరెక్ట్గా సరిపోద్ది. కాస్త స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఆ పావు కప్పు తగ్గించి వేసుకోండి, సరిపోద్ది అనమాట. ఈ కడాయిని ఇలా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టండి. పెట్టేసి ముందైతే మీడియం ఫ్లేమ్ మీదే పెట్టి అలాగా కలుపుతూ ఉంటే కాసేపటికి బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది. ఈ వేడి మీదే బెల్లం కరగాలి కానీ అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయకూడదనమాట. ఇలాగా ఒక్క ఐదు నిమిషాలకి బెల్లం చూడండి చక్కగా కరిగిపోతూ ఉంటుంది. ఇలా కరుగుతూ ఉన్నప్పుడు కాస్త పలచబడుతూ ఉంటుంది. చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపించినట్లు ఇలా వస్తూ ఉంటుంది. ఇలాగా బెల్లం మొత్తం కరిగిపోయింది అన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అనేది ఈ స్వీట్కి చాలా చాలా బాగుంటుంది. వేసిన నెయ్యి కొబ్బరి కూర మొత్తానికి పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది కలుపుకుంటూ ఉండంగానే మరొక వైపు అయితే మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాము. ఒక ప్లేట్ని తీసుకొని ఇలాగా ఫ్లాట్గా ఉండే ప్లేట్ తీసుకుని దానికి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మొత్తం అంతా ఇలాగా అప్లై చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు పాకం చూస్తున్నారా, బెల్లం పాకం చక్కగా వచ్చి మీకు జిగురుదనం అనేది ఇందులో తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. ఇలాగా నెయ్యి వేసేసి మరలా ఒక్క రెండు మూడు నిమిషాలు కలపండి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేయండి. యాలకుల పొడి వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసి మరొక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉంటే మనం వేసిన నెయ్యి అనేది లైట్గా బయటకు వస్తున్నట్లు తెలుస్తుంది అనమాట. ఇలాగైనా చెక్ చేసుకోవచ్చు, లేదనుకోండి మనం చేత్తో చిన్నది ఉండన తీసుకొని ఇలాగా నలుపుతూ ఉంటే మనకి ఉండలాగా వచ్చేయాలన్నమాట, విడిపోకుండా రావాలి. చూస్తున్నారా, ఇలా వచ్చినా పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయినట్లే అనమాట. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి మొత్తాన్ని వేసేయండి. వేసేసి దీన్ని మనం గరిటతో అయినా లేదనుకోండి ఇలా ఫ్లాట్గా ఉండే కప్పునైనా తీసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేయండి. చూస్తున్నారా, ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే మొత్తం ఈవెన్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఒక చాకును తీసుకుని దానికి కూడా లైట్గా నెయ్యిని అప్లై చేయండి. నెయ్యి రాసేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. అయితే వేడిగా ఉన్నప్పుడే కట్ చేయండి, మరీ చల్లగా అయిపోయినా అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. నేను చూపిస్తున్నట్లు ఇలా నెమ్మదిగా చేయండి, లేదనుకోండి నెయ్యి రాసాం కదా మన చాకుకే ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలాగా నచ్చిన సైజులో నచ్చిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్నైతే పూర్తిగా చల్లారిపోనివ్వండి. పూర్తిగా చల్లారిపోతేనే మనకి ముక్కలు అనేవి వస్తాయన్నమాట. లైట్గా వేడి తగులుతున్నా అంత బాగా రావన్నమాట. ఇలా కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత చాకుతో ఒక మూల నుండి తీసామనుకోండి మొత్తం ఇలాగా వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారా ఎంత బాగా ఊడొచ్చేస్తున్నాయో. ఇలాగా మనం నేను చెప్పినట్లు చెయ్యండి, పక్కగా వచ్చేస్తుంది. చిన్నపిల్లలు కూడాను ఈజీగా చేసేయచ్చు. ఒకవేళ పాకం అటు ఇటు అయినా పర్వాలేదు, ముక్కలుగా కట్ చేసేయచ్చు. టేస్ట్ కూడాను అప్పుడు కూడాను చాలా బాగుంటుంది. లైట్గా లేత పాకం అయ్యిందే అంటే బర్ఫీ చాలా బాగుంటుంది. ముదర పాకం అయ్యిందే అంటే మనం కొబ్బరి కూర ఉండలు చేస్తాం కదా, ఆ టైప్లో వస్తుంది. ఎలాగైనా పర్వాలేదు, మనం ఈజీగా చేసేయచ్చు అనమాట. చూస్తున్నారా ఎంత బాగా కట్ అయిపోతున్నాయో. నేను చెప్పినట్లు పాకం పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇలా బర్ఫీలాగా వస్తుంది. ఇందాక చెప్పినట్లు పాకం ముదిరింది అంటే అంటే మనం వేస్తున్నప్పుడు అదే కలుపుతూ ఉన్నప్పుడు రెండు నిమిషాలు ఎక్స్ట్రా అయిందంటే కూరుండలాగా వస్తే అయినా ఏం పర్వాలేదు. చిన్నపిల్లలు కూడాను ఈజీగా చేసేయచ్చు. కొత్తగా చేసిన వాళ్ళైనా డౌట్ పడకుండా చేసేయచ్చు. ఎంచక్కా హ్యాపీగా చేయండి. కొబ్బరిని వేస్ట్ కాకుండా ఇలా హెల్తీగా చేయండి. బర్ఫీ కూడాను సైజు ఈ సైజులో ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.